Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథం నుండి మార్తా మరియా బైబిల్ స్టోరీని ఇప్పుడు మనం చూద్దాము. లూకా పది ముప్పై ఎనిమిది నలభై రెండు. అంతటా వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్తా విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా? నాకు సహాయము చేయుమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఆమెన్. విస్తారమైన మాటల కంటెను విస్తారమైన పనుల కంటెను దేవుని వాక్యము ఉత్తమమైనదని, మరియా దాని ఎంచుకున్నదని అక్కైనటువంటి మార్తాకు దేవుడు తెలియజేసిన విధానాన్ని బట్టి దేవునికి యుగయుగములు మహిమ కలుగునుగాక. ఆమెన్.